ఇండిగో ఎయిర్లైన్స్ మరో ఐదు వందల యాభై విమానాలను రద్దు చేసింది. ఇదే పరిస్థితి మరో రెండు రోజులు కొనసాగనున్నట్లు సమాచారం. నిర్వహణ లోపాల కారణంగా గత రెండు రోజులుగా ఇండియో ఇండిగో విమానాల సర్వీసులు భారీగా రద్దవుతున్నాయి. నిన్న కూడా ఇదే పరిస్థితి ఎదురైంది. తాజాగా నేడు కూడా మరొక ఐదు వందల యాభై విమాన సర్వీసులను రద్దు చేసింది. దీనిలో మరికొన్ని అంతర్జాతీయ సర్వీసులు కూడా ఉన్నట్లు సమాచారం. ఒక హైదరాబాద్లోనే డెబ్బై తొమ్మిది విమాన సర్వీసులను, ఢిల్లీలో నూట డెబ్బై రెండు విమాన సర్వీసులను, ముంబైలో నూట పద్దెనిమిది, బెంగళూరులో వంద, కోల్కతాలో ముంబై, చెన్నైలో ఇరవై ఆరు, గోవాలో పదకొండు సర్వీసులు రద్దయ్యాయని, దీని కారణంగా దీని కారణంగా ప్రయాణికులు తీవ్రమైన అవస్థలు పడుతున్నట్లు, దీంతోపాటు చాలామంది చాలా ఫ్లైట్లు ఆలస్యంగా నడుస్తు నడిచాయని, ప్రతి మూడింట్లో రెండు ఫ్లైట్లు ఆలస్యంగా నడుస్తున్నాయని ఎయిర్లైన్స్ వాళ్ళ ఎయిర్లైన్స్ అధికారుల సమాచారం. అలాగే హైదరాబాద్లోని శంషాబాద్ ఎయిర్పోర్ట్లో కూడా తీవ్రమైన గందరగోళం నెలకొన్న గందరగోళ వాతావరణం ఏర్పడింది. మరోవైపు విమాన రద్దు సమాచారాన్ని ప్రయాణికులకు సరైన సమయంలో చెప్పడం లేదని ప్రయాణికులు ఆందోళన చెందుతున్నారు. దీంతో వందల మంది విమానాశ్రయాలకు చేరుకుని చెక్ ఇన్ పూర్తయి లోపల వెళ్ళాక మీరు వినా మీరు వెళ్ళాల్సిన విమానం రద్దయిందని చెప్పడంతో ఇండిగో ఎయిర్లైన్స్ సిబ్బందిపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్న ప్రయాణికులు శంషాబాద్ విమానాశ్రయంలో ఇండిగో సిబ్బందిపై దాడి కూడా చేసినట్టు సమాచారం. శంషాబాద్లో మొదటి ఇరవై విమానాలు మాత్రమే రద్దయ్యాయని చెప్పారు. తీరా ఎయిర్పోర్ట్ వచ్చాక చూస్తే ముప్పై తొమ్మిది విమానాలు రద్దు చేస్తున్నట్లు అక్కడ ఇండిగో ఎయిర్పోర్ట్లోని ఇండిగో స్టాఫ్ చెప్పడంతో వారిపై భౌతిక దాడి కూడా జరిగినట్టు సమాచారం. దీంతో వేల మంది తీవ్ర నిరాశకు ఎదురై నిరాశకు గురయ్యారు. మరోవైపు మరోవైపు ఫ్లైట్ల ఆలస్యం వల్ల సుమారు మూడు వేల మంది ప్రయాణికులు గురువారం తెల్లవారు తెల్లవారుజాము నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు ఎయిర్పోర్ట్లోనే ఎదురు చూస్తారు. హైదరాబాద్ నుంచి కొచ్చిన్కి వెళ్లాల్సిన విమానం గురువారం కూడా రద్దవడంతో శబరిమల అయ్యప్ప భక్తులు విమా విమానాశ్రయంలోనే నిరసన చేపట్టారు. అంటే ఇదే ఇదే సందిగ్ధత ఫిబ్రవరి పది వరకు కొనసాగే అవకాశం ఉన్నట్టు ఇండిగో ఎయిర్లైన్స్ అధికారులు చెప్తున్నారు. ఇండిగో విమాన పరిస్థితి సర్వీసుల పరిస్థితి మరో రెండు రోజులు ఇలా ఇలానే ఉండినట్లు తెలుస్తుంది. దీన్ని చక్కదిద్దేందుకు పౌర విమానాశ్రయ కూడా రంగంలో దిగినట్టు సమాచారం. అయితే ఇది అంత సులభం కాదని ఇండిగో సీఈఓ వెల్లడించారు. వచ్చే ఏడాది ఫిబ్రవరి పదికి పదికి కానీ ఇండిగో విమానాలన్నీ ఇండిగో విమానాలన్నీ సాధారణ స్థాయికి చేరుకోలేవని అధికారులు చెప్తున్నారు. డిసెంబర్ ఎనిమిది నుంచి విమానాల సంఖ్య తగ్గిస్తామని తెలిపారు. ఇండిగా ఇండిగో విమానాల విమాన ఆపరేషన్స్ గందరగోళంపై పౌర విమానయాన శాఖ రామ్మోహన్ నాయుడు గురువారం అత్యున్నత స్థాయి సమావేశం నిర్వహించారు. అతి త్వరలో అతి త్వరలో ఇండిగో విమాన సర్వీసులను పూర్తి స్థాయిలో పునరుద్ధరించడానికి ప్రయత్నిస్తామనేసి ఒక ప్రకటనలో వెల్లడించారు.